శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున కుంభరాశి జాతకులకు అద్భుతవంతమైనటువంటి స్థితి అనేది కనిపిస్తూ ఉంది. మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా అవి లాభదాయకంగా జరిగే అవకాశం ఉంటుంది. మీరు చేసేటటువంటి పనులలో కొంత శ్రద్ధ పెట్టి చేయడం కారణంగా మీరు గొప్ప విజయాలు అనేవి సాధించే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా కుంభరాశి జాతకులు మీకు ఉండేటటువంటి సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీకు ఆనందదాయకమైనటువంటి జీవితం అనేది పొందుతారు. ఇక కుంభరాశి జాతకులకు రేపటి రోజున సానుకూల ఫలితాలు, సానుకూల పరిస్థితులు అనేవి ఏర్పడేటటువంటి సూచన అనేది కనిపిస్తోంది. మీకు రేపటి రోజున సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. అదేవిధంగా మీ వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఉన్నటువంటి సమస్యలు, వివాదాలు ఏవైతే ఉంటాయో, మీరు వేటి గురించి అయితే ఇబ్బందులు పడుతున్నారో అవి ఇప్పుడు దూరమయ్యే అవకాశం అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా మీరు ఉన్నటువంటి సంస్థలలో మీకు మీ సహ ఉద్యోగులకు మధ్య ఉన్నటువంటి వివాదాలు అనేవి దూరమవుతాయి. అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీకు ఈ సమయంలో అందుతాయి. ఇక అలాగే మీకు వాళ్ళ సహాయంతో ప్రతి విషయంలో కూడా మీరు విజయాన్ని సాధించే అవకాశం బలంగా కనిపిస్తోంది. ఇక ఈ కుంభరాశి జాతకులకు, నిరుద్యోగులకు మంచి శుభవార్త మీరు వినే అవకాశం ఉంటుంది. అది మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. అలాగే సంఘంలోనూ మీకు మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తులు, ప్రముఖులు మీకు పరిచయం అవుతారు. వారి పరిచయాల కారణంగా కెరియర్ పరంగా మీకు వృత్తి ఉద్యోగంలో, వ్యాపార పరంగా కూడా లాభపూరితంగా మీకు ఒక పని జరిగే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులు మీరు చేపట్టినటువంటి ప్రతి పనిని కూడా సకాలంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేసే విధంగా కాలం అనేది కలిసి రాబోతూ ఉంది. ఇక కుంభరాశి వ్యక్తులు రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు మంచి పలుకుబడి అనేది పెరుగుతుంది. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు లాభదాయకంగా కాలం అనేది మారబోతోంది. అదేవిధంగా సినిమా పరిశ్రమ వాళ్లకు, నటీనటులకు, దర్శక నిర్మాతలకు ఆశించిన విధంగా అవకాశం అనేది పొందే అవకాశం ఉంటుంది. ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది.
రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అభిష్టాలు అనేవి త్వరగా నెరవేరే అవకాశం కనిపిస్తోంది. భూ, గృహ, వాహనాది యోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి పనిలోనూ మీకు లాభం అనేది చేకూరుతుంది. శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి మీరు చేరేటటువంటి అనుకూల కాలం అనేది ఇప్పుడు నడవబోతోంది. మీరు అర్హతను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారపరంగా లాభం ఉంటుంది. పదవీ యోగం కూడా సూచితం. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం గణపతిని పూజించండి. అదేవిధంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఆంజనేయ స్వామిని దర్శించండి. శుభం కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.